హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు నేను పచ్చిమిర్చితో బజ్జీ ప్రిపేర్ చేస్తున్నానండి. అయితే నేను చెప్పే ఒక చిన్న చిట్కాతో ఇది గ్యాస్ ట్రబుల్ ఉన్నవారు కూడా తినొచ్చు. గ్యాస్ ట్రబుల్ అనేది కొంచెం కూడా రాదు. అలానే చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్పైస్ కూడా లేకుండా ప్రిపేర్ చేస్తాను. మీలో కనుక ఇంకా కొత్తగా నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియో సబ్స్క్రైబ్ చేయండి. అంటే దాని ద్వారా నా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లీజ్ అండి, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దామండి. ముందుగా మనం పచ్చిమిర్చి బజ్జీ కోసం ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర, ఇది హాఫ్ స్పూన్ ఉంటుందండి. అలానే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం దంచుకోవాలి. జీలకర్ర అనేది గ్యాస్ రాకుండా బజ్జీకి మంచి టేస్ట్ కూడా వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా ఇస్తుందండి. ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు అండి, ఇది చిన్న సైజు నిమ్మపండు అంత తీసుకున్నాను. అయితే ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా నానబెట్టుకున్నాను. అంటే దంచుకోవడానికి చాలా ఈజీగా అవుతుందని ఈ విధంగా చేశానండి. ఈ చింతపండు డైరెక్ట్గా ఇందులో వేసుకొని మరలా దంచుకోవాలి. చిన్నపిల్లలు కూడా తింటారండి ఇష్టంగా. స్పైస్ అనేది అసలు కొంచెం కూడా ఉండదు. మామూలుగా అందరూ వాము వేసుకొని చేసుకుంటారు, కానీ ఇలా అయితే కొంచెం కొత్తగా కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఈ బజ్జీలు నీట్గా కడిగేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మధ్యలో కట్ చేసుకోవాలండి. ఇవి మామూలుగా బజ్జీ మిర్చీలు స్పైస్ ఉండవు. ఒకవేళ చెప్పాను కదా, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు గ్యాస్ ట్రబుల్ ఉందని తినలేకపోతారు. అట్లాంటి వాళ్ళు అదండి ఈ మధ్యలో ఉన్న ఈ సీడ్స్ని ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ సీడ్స్ వల్లనే అండి గ్యాస్ ట్రబుల్ అనేది వస్తుంది. సో అసలు ఈ సీడ్సే తీసేసామంటే మనకి ఎటువంటి గ్యాస్ కూడా రాదు, స్పైస్ కూడా అసలు ఉండదు. ఈ విధంగా మొత్తం పచ్చిమిర్చిలో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఈజీగా ఇలా చేసుకొని తినేయచ్చు, గ్యాస్ ట్రబుల్ కూడా ఉండదు. ఈ విధంగా అన్ని పచ్చిమిర్చిలోంచి సీడ్స్ తీసేసుకుందాం. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ చూద్దామండి. ఈ సీడ్స్ వేస్ట్ ఏం లేదండి, మనం కర్రీస్లో కూడా వేసేసుకోవచ్చు.
మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చింతపండు జీలకర్రని ఈ మిర్చిలో స్టఫ్ చేసుకోవాలి. లైట్గా సన్న లేయర్ లాగా అప్లై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఉన్న పులుపు ఎక్కువ అనిపిస్తుంది. సో కొంచెం ఇలా అయితే సరిపోతుందండి. ఇలా అన్ని మిర్చిలోకి ఈ చింతపండు జీలకర్ర స్టఫింగ్ చేసుకోవాలి. ఇది ఒక బజ్జీ మిర్చి అనే కాదండి, మామూలు పచ్చిమిర్చితో కూడా మనం సీడ్స్ తీసేసుకొని ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పైస్ అనేది ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది, అందరు తినొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ బజ్జీల కోసం బజ్జీ పిండి కలుపుకుందాం. ఇది శనగపిండి అండి. ఇది టూ కప్స్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు సోడా ఉప్పు వేసుకోవాలి. అలానే రుచికి సరిపడినంత ఉప్పు. ఆల్రెడీ మనం బజ్జీలో స్టఫింగ్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. అయితే మరీ జారుగా కూడా ఉండకూడదండి, పచ్చిమిర్చికి ఈ లేయర్ లాగా అప్లై అవ్వదు, కొంచెం థిక్గా ఉండాలి. అంటే మనకి కొంచెం దోసల పిండి బ్యాటర్ లాగా అయితే సరిపోతుందండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిలో ఈ స్టఫ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చిని, చింతపండు స్టఫ్ చేసుకున్న పచ్చిమిర్చిని ఇందులో ముంచేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఈ బజ్జీల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఈ వీడియో మీలో ఎంతమందికి నచ్చిందో తప్పకుండా కామెంట్ పెట్టండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా నా మరిన్ని వీడియోస్ మరికొంతమందికి చేరుతుందండి.